ములుగు నియోజకవర్గంలో మేడారం జాతరతో పాటు గోదావరి జలాలు వందల కోట్ల రూపాయలతో వ్యవసాయ రంగంకు సాగునీరుకు ప్రత్యేక నిధులు కల్పించిన రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో రోడ్లు, భవనాలు, గ్రామ గ్రామాన అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం మరియు మహిళలకు ప్రత్యేక రుణాలు, పలు అభివృద్ధి రంగాలకు రాష్ట్ర కేబినెట్ మంత్రులు నియోజకవర్గానికి మంత్రి సీతక్క అడగగానే వరాల జల్లులు కురిపించారు.
జారీ చేసేదానికే క్యాబినెట్ మీటింగ్ అని పెట్టి ఒక పేపరు పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి గారు, మన గౌరవ మంత్రివర్యులు మన నియోజకవర్గాన్ని కానీ మన రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల పాలు అప్పుల కుంపటి నెత్తిలో పెట్టిపోయినా కూడా దానిని సరిదిద్దుకుంటూ ఆ లోపాలన్నీ సరి చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవాళ ఎనిమిది వందల సంవత్సరాల నుండి నడుస్తున్న సమ్మక్క సారలమ్మ జాతరను కూడా గత ప్రభుత్వాలు ఎవరు పట్టించుకోకున్నా కూడా ఇవాళ ముఖ్యమంత్రి వారు ఆదివాసీల ఆరాధ్య దైవం సమ్మక్క సారలమ్మ జాతర కొంగు బంగారమై అందరి అందరి మొక్కులు తీరుస్తున్నటువంటి తల్లుల జాతరకు పెద్ద మనసుతోటి మూడు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసి అది పంతొమ్మిదో తారీఖు రోజు పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటూ కూడా కళ్ళు లేని కపోదిలాగా ఏదో నేను పెద్ద పెద్దవాళ్ళని విమర్శిస్తే పెద్దవాడిని అయిపోతా అనే రీతిలో విమర్శించడం ఆయనే అవివేకానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ముందైనా కూడా ఆదివాసీల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉంది, ఎవరికి చిత్తశుద్ధి లేదు. నిన్న కాక మొన్న మూడు సంవత్సరాల కింద ఆదివాసీల పరిస్థితి ఏంది, ఇక్కడ పోడు భూములు సాగు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది, ఆదివాసులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది కూడా ఆయనకు ఒక్కసారి వెనక తిరిగి చూసుకోవాలని హితవు చెప్తున్నాం. ఇప్పటికైనా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కూడా చౌకబారి ప్రకటనలు చేయడం మానుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
సమ్మక్క సారలమ్మ మేడారం మహాకుంభమేళ జరిగే ప్రాంగణానికి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వచ్చి కూడా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. చరిత్రలో నిలిచిపోయే విధంగా మేడారం సమ్మక్క సన్నిధిలో ఈ యొక్క రాష్ట్ర క్యాబినెట్ జరగటం అనేది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతర పునర్నిర్మాణ గుడి నిర్మాణ పునర్నిర్మాణ కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆదివాసీ బిడ్డ అయినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు ప్రియతమ నాయకురాలు సీతక్క గారు, ఆదివాసీల ఆరాధ్య దైవం, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు కోరిన కోరికలు తీర్చేటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల జాతరని ఒక రెండు మూడు వందల సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఇవాళ జాతర సమ్మక్క సారలమ్మ గుడి పునర్నిర్మాణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకురాలు ఆదివాసీ బిడ్డ సీతక్క గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇవాళ ఆ గుడి నిర్మాణానికి పూనుకోవటం అనేది జరిగింది.
సోషల్ మీడియానా నువ్వు?
ఆ గుడి నిర్మాణం జరుగుతున్న క్రమాన్ని చూసి కొందరు చౌకబారు రాజకీయ విమర్శలు చేయటము తగదు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆదివాసీలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే గిరిజనులకు ప్రత్యేకంగా ఐటీడీఏలు ఉండాలని చెప్పేసి ఐటీడీఏలు ఏర్పాటు చేసి ఆ ఐటీడీఏల ద్వారా గిరిజనులకు, ఆదివాసీలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఈనాడు కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈనాడున్నటువంటి ప్రతిపక్ష పార్టీ trs పార్టీ.